ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలలో నియోజకవర్గ స్థాయిలో విజేతలుగా నిలిచిన మెన్స్ క్రికెట్, ఉమెన్స్ కబడ్డీ వేముల మండలం టీంలను బుధవారం ఉదయం వేముల మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో వేముల మండలం కన్వీనర్ నాగెళ్ళ సాంబ శివారెడ్డి, జెడ్పీటీసీ కోకటం వెంకట బయపు రెడ్డి, ఎంపీపీ చల్లా గంగాదేవి వెంకట నారాయణ, ఎంపీడీఓ ఏ విజయ రాఘవ రెడ్డిల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఆడుదాం ఆంధ్రలో వేముల మెన్స్ క్రికెట్ టీం జిల్లా స్థాయి వరకు వెళ్ళింది అని, అలాగే ఉమెన్స్ కబడ్డీ టీం రాష్ట్ర స్థాయికి వెళ్ళింది అని అన్నారు. ఉమెన్స్ కబడ్డీ జట్టును ప్రత్యేకంగా అభినందించారు. ముందుగా దుశ్శాలువతో సభ్యులను సన్మానించారు. అనంతరం క్రికెట్ టీంకి పదివేలు నగదు బహుమతిని ఎంపీపీ చల్లా గంగాదేవి వెంకట నారాయణ అందించారు. అలాగే ఉమెన్స్ కబడ్డీ టీంకి మండల కన్వీనర్ నాగెళ్ళ సాంబ శివారెడ్డి, జెడ్పీటీసీ కోకటం వెంకట బయపు రెడ్డి, ఎంపీపీ చల్లా గంగాదేవి వెంకట నారాయణ ఇరవై ఐదు వేలు నగదు బహుమతిని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కబడ్డీ టీం రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలిచి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కప్ అందుకుని ముఖ్యమంత్రి నియోజకవర్గం వేముల మండలంను రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకురావాలి, రాష్ట్ర స్థాయి పోటీలలో విజేతగా నిలిస్తే మరింత పెద్ద ఎత్తున సన్మానం చేస్తాం అని అన్నారు. అనంతరం పీఈటీలను కూడా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో గెలిచి మన వేముల మండలానికి ఒక ప్రత్యేక గుర్తింపు అనేది తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా చేస్తే మా తరపున కూడా మంచి ఒక పారితోషికం ప్రకటిస్తాము. రాష్ట్ర స్థాయిలో అంటే సామాన్యమైన విషయం కాదు. రాష్ట్ర స్థాయిలో గెలిస్తే మన రాష్ట్రంలోనే మన మండలం వేములంటే ఒక గుర్తింపు తెచ్చి మన మండలాన్ని ఒక అగ్రభాగాన చేర్చిన చేర్చే బాధ్యత మీరు తీసుకుంటే మేము కూడా అన్ని విధాలా మీకు సహకరించి ముందుకు ప్రోత్సహిస్తాం. ముఖ్యమంత్రి చేతుల మీదుగా మహిళా విభాగం కప్పు తీసుకుంటే ఆయన కూడా ఆయన నియోజకవర్గం కాబట్టి చాలా సంతోషపడతాడు. ఇది మీరు ప్రత్యేకంగా ఒక బాధ్యత అనేది తీసుకొని బాగా బాగా ఆడి ఈ రాష్ట్ర స్థాయి గెలుపును సాధిస్తారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay okay.